Welcome back to my channel Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఓం namovenkatesaya. Govinda Govinda. tirumalaలోని శ్రీవారికి పెట్టిన పుష్పాలు వృధాగా పడేయకుండా ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఇలాగా అగరబత్తుల్లాగా తయారు చేస్తున్నారు కదండి. చాలా మంచి సువాసన అనేది వస్తుందండి. అసలు అగరబత్తి ఇలా పట్టుకుంటే చాలు, మనకి ఇంకా ఓపెన్ చేయకుండానే మంచి సువాసన అనేది వస్తుంది. ఈ అగరబత్తుల్లో మూడు రకాలైన అగరబత్తులు ఉంటాయండి. అభయహస్త, తందానన, Diwyapada. మేము తీసుకున్నది రెండు రకాలు, అభయహస్త, Diwyapada. ఇలాగా అగరబత్తులు అనేవి టీటీడీ వాళ్ళు తయారు చేస్తున్నారండి. అసలు చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయంటే అగరబత్తి ఒకటి వెలిగిస్తే చాలు, అది ఎంతో పరిమళంగా ఉంటుందండి ఆ సువాసన అనేది. ఇలా మూడు రకాల అగరబత్తులు అనేవి టీటీడీ వాళ్ళు మనకి తయారు చేసి ఇస్తున్నారు. ఆ శ్రీవారి పాదాల దగ్గర పెట్టిన పుష్పాలు నుంచి వచ్చిన అగరబత్తులు మన ఇంట్లో వెలుగుతున్నాయి అంటే అది మనకి అదృష్టం కదండి. కాబట్టి ఎవ్వరు తిరుపతి వెళ్ళినా చక్కగా ఈ అగరబత్తులు అనేవి తెచ్చుకోండి, చాలా బాగున్నాయి. ఈ అగరబత్తి ప్యాకెట్ ఒకటి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఎంత పరిమళం అనేది వస్తుందంటే చాలా బాగున్నాయండి అగరబత్తులు అనేవి. తిరుమల వెళ్ళినప్పుడు మనం స్వామివారి దర్శనం అది జరుగుతున్నప్పుడు మనకి ఎంత మంచి పరిమళం అనేది వస్తుంది కదండి. ఆ తులసి మాలల నుంచి, ఆ పూలమాలల నుంచి ఎంతో పరిమళం అనేది వస్తుందండి. ఆ పుష్పాల నుంచి తయారు చేసిన అగరబత్తులు కదండి, కాబట్టి ఎంతో మంచి సువాసన అనేవి వస్తున్నాయి. చాలా బాగున్నాయండి. ఎవరైనా సరే మిస్ అవ్వకండి. తిరుపతి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ అగరబత్తులు అనేవి తెచ్చుకోండి. ఇలా ఓపెన్ చేసి చూ చూడగానే చాలా మంచి వాసన వస్తుందండి. చాలా బాగున్నాయి. మనం రోజుకి ఒకటి వెలిగిస్తే చాలు, ఇల్లంతా అదొక పాజిటివ్ వైబ్స్ లాగా మనకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇందులో ఒక హండ్రెడ్ స్టిక్స్ ఉంటాయి ఏమో అనుకుంటున్నాను, నేను లెక్క పెట్టలేదు. కానీ ఫార్టీ ఫైవ్ రూపీస్కి చాలా బాగుందండి అగరబత్తి ప్యాకెట్ అనేది. చక్కగా అభయహస్త, ఆ హస్తము ఆ పాదాలు చూస్తే చాలండి, ఆ భగవంతుడు మన దగ్గరికి వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. కాబట్టి ఈ అగరబత్తులు అనేవి మీరు కూడా తిరుపతి అది వెళ్ళినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. చాలా బాగున్నాయండి. ఆ వెంకటేశ్వర స్వామి పూజలకి వాడిన పుష్పాలతో చేసిన ఈ అగరబత్తులు అనేవి మన ఇంటికి వచ్చి మనం కూడా వాటిని వాడడం అనేది మనం ఏదన్నా ఒక పాజిటివ్గానే తీసుకోవాలి కాబట్టి అది కూడా ఒక అదృష్టంగా భావించి మనం వాటిని ఆ భగవంతుని ముందు వెలిగించుకోవాలి. కాబట్టి మీరు ఎప్పుడన్నా అగరబత్తులు అనేవి దొరికితే తీసుకోవడానికి ప్రయత్నించండి. తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. Thank you అండి. Thank you for watching. Namo Venkatesaya. Video నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. బాయ్ అండి.